హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాలు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే విశ్వాసులు సేవకులకు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బంధము, విశ్వాసులు సేవకులు ఎవరై ఉన్నారు అనేది ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే సేవకులు నీళ్లు పోసేటోళ్ళు ఒకరు, నాటే వాళ్ళు ఒకరు, ఇద్దరు కూడా ఒక్కటే. అది వాళ్ళు దేవుని పని చేస్తున్నారని చేస్తారు. నాటే వాళ్ళకు దేవుడే పని అప్పగించినాడు, నీళ్లు పోసేటోళ్ళకు కూడా దేవుడే పని అప్పగించినాడు. వాళ్ళిద్దరు కూడా దేవుని జత పని పనివారై ఉన్నారు. అంటే దేవుడు ఇచ్చిన పనిని నమ్మకంగా దేవుని జత పనివారుగా పని చేస్తూ ఉన్నారు. నీళ్లు పోసేటోళ్ళు గొప్పగా అని కాదు, నాటే వాళ్ళు కూడా గొప్ప అని కాదు. చాలామంది నేను నాటితే కానీ నేను నాటకపోతే అనేది రాకూడదు, నేను నీళ్లు పోయకపోతే అనేది రాకూడదు. ఇద్దరు కూడా దేవుని పని చేస్తూ ఉన్నారు. నాటిన సేవకుడు ఒకటైనా, నీళ్లు పోసిన సేవకులు ఇంకొకరైనా, వృద్ధి కలగజేసేది మాత్రం దేవుడే అన్నమాట. డెవలప్మెంట్, ఆత్మీయతలో ఎదగటం అనేది, వాక్యం అర్థం అవటం అనేది, వాక్యము ఈ విధంగా చెప్తుంది అని మీ కన్నులు తెరవ తెరవ చేసేదంతా కూడా దేవుడే. దేవుడు దేవుడే గొప్పవాడు, మనుషులలో ఏమి కూడా లేదు. అది సేవకుడైనా అది ఎవరైనా మనుషులు అనేవాళ్ళు గొప్పవాళ్ళు కాదు, దేవుడే గొప్పవాడు. అప్పగించిన పనిని నమ్మకంగా చేయటమే నేర్చుకోవాలి, అది విశ్వాసులైనా సేవకులైనా. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ నాటే సేవకుడు ఒకటైనా ఒక ఒకరైనా, నీళ్లు పోసేది ఒకరైనా, వాళ్ళిద్దరు కూడా దేవుని పని చేస్తున్నారు. కొంతమంది నాటే పరిచర్య విస్తారంగా చేస్తే వాళ్ళు పెద్ద సేవకులని, నీళ్ళు పోసే వాళ్ళు విస్తారమైన చెట్లకి అంటే ఆత్మలకి నీళ్లు వాక్యం అందించే వాళ్ళుగా ఉండటం వల్ల మరి వాళ్ళు గొప్పవారని ఏం కాదు. అందుకని చాలామంది విశ్వాసులు ఇక్కడ పొరబడుతున్నారు. మా సేవకుడు గొప్ప అంటే మా సేవకుడు గొప్ప, మా సేవకుల దగ్గర ఇలాగా అభిషేకం, మా సేవకుల దగ్గర ఇలాగా సేవకులకు ఫ్యాన్స్ అయిపోయి సేవకుల పక్షాన్ని నిలబడుతున్నారు. కానీ సేవకులు దేవుని పని చేస్తున్నారు, వాళ్ళకు దేవుడు ఆ పని అప్పగించినాడు, వాళ్ళు దేవుని పని చేస్తున్నారు, వాళ్ళకు దేవుడు అభిషేకం ఇచ్చినారు, వాళ్ళు దేవుని అభిషేకంలో పని చేస్తున్నారని అనుకోవటం లేదు. ఈ విధంగా చాలామంది మోసపోతూ చాలామంది అలా గ్రూప్స్ తయారైపోయి గొడవలు పడుతూ ఉంటారు. కానీ సేవకుల కోసం కాదు బ్రతకాల్సింది, దేవుని మాట కోసం బ్రతకాల. సేవకులకు ఫ్యాన్స్ అవ్వటం కాదు, కానీ దేవుని కొరకే ఫ్యాన్స్ అవ్వాలి, దేవునికే ఫ్యాన్స్ అవ్వాలి. దేవుడే గొప్పవాడు, దేవుడే హీరో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే మరణించి తిరిగి లేచిన వాడు ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రాణం పెట్టాడు, పరిశుద్ధ రక్తాన్ని నీ కొరకు కార్చారు, అంతే. ఆయన చేశారు అది, ఆయన ఒక్కరే చేశారు అది. అది నీ సేవకుడు, ఇంకో సేవకుడు, నీళ్ళు పోసే సేవకుడు చేయలే, నాటే సేవకుడు కూడా చేయలే. ఆ యొక్క సిలువ కార్యాన్ని, ఆ యొక్క పరిశుద్ధ రక్తమును కార్చిన యేసుక్రీస్తు వారిని, ఆ యేసుక్రీస్తు వారి యొక్క సిలువ కార్యమును, తిరిగి లేచిన ఆ పునరుద్ధాన సువార్తను తీసుకొని వచ్చి మీకు అందిస్తున్నారు అంతే. సేవకులు తీసుకొని వచ్చి దేవుని వాక్కును మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు సేవకులు. అర్థమయ్యేటట్టుగా కూడా సేవకులకు చేసేది కూడా యేసయ్యనే. కాబట్టి అన్నింటికీ కూడా ప్రభువే గొప్పవాడు, ప్రభువు కార్యాలు అవి. ప్రభువే గొప్పగా జ్ఞానంతో నింపి సేవకులకు కూడా వాక్యాన్ని అర్థం చేయించి విశ్వాసులకు బోధింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సమస్తమునకు మూలము యేసుక్రీస్తు వారే. కాబట్టి ఏ సేవకుడు గొప్ప కాదు, ఏ సేవకుడు కూడా గొప్ప అని విశ్వాసులు కూడా గుంపుగా తయారైపోయి గొడవలు పడవద్దు. రక్షించ రక్షించటానికి, ఆత్మలను రక్షించటానికి మరి సేవకులను వాడుకుంటాడు. వాళ్ళు వెళ్ళి వాక్యాన్ని, సువార్తను ప్రకటిస్తే వాళ్ళు యేసయ్యని నమ్ముకుంటారు. వాక్యాన్ని సంఘకాపరి అలాగ అందిస్తూ వాళ్ళలో ఉన్న చెడుగును, వాళ్ళలో ఉన్నటువంటి ఎండిన ఆకులను, ఎండిన కొమ్మలన్నింటినీ కట్ చేస్తూ వాక్యం ద్వారా సరిచేస్తూ వాళ్ళకి వాళ్ళకి వాక్యాన్ని అందించినప్పుడు, నీటిని పోస్తున్నప్పుడు వాళ్ళలో వృద్ధిని కలగజేసేది. ఆత్మలో విశ్వాసం స్థాయిలో, దేవునితో గడపడంలో, దేవునిలో పరిశుద్ధతలో ఎదగటంలో అంతా కూడా దేవుడే చేస్తారు. యేసుక్రీస్తు వారే ఆ విధంగా నడిపిస్తారు. వృద్ధి అంతా దేవుని చేతిలోనే ఉంది. ప్రియా దేవుని సంగమా, మనుషులు ఏపాటి వారండి? ఏ సేవకుడైనా మనిషే కదా, ఏ సేవకుడైనా మనిషే. కాబట్టి మనుషుల యొక్క మనుషులు ఏపాటి వారు ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే వాళ్ళ జీవితాలే కదా సేవకులైనా ఎవరైనా కానీ. కానీ ఏంటంటే ప్రభు కృప, ప్రభువు సజీవుడే మన మధ్యలో ఇప్పటికీ కూడా సంచరిస్తూ ఉన్నారు. ఆయన గొప్పవాడుగా ఉండాలి. అది ఎవరికైనా పైన యేసుక్రీస్తు వారే గొప్పవారు. సేవకులకు నమ్మకంగా ఉండండి, సేవకుల పనిలో పాలుభాగస్తులు కాండి, సేవకులకు సేవకులకు సహకరించండి, సేవకులు చెప్పినట్టుగా పని చేయండి, బయట సువార్తను ప్రకటించండి, అనేక ఆత్మలను సంఘానికి నడిపించండి, కనండి ఆత్మలని. కాబట్టి ఆ విధంగా సంఘ కాపరికి సహకరించి సంఘంలో కొత్త ఆత్మలను చేరుస్తూ సంఘాన్ని వృద్ధిపరుచుకొని దేవుని రాక కొరకు ఎదురు చూసే సంఘంగా మార్చబడాలా, సేవకునికి లోబడాలా, సేవకుడు చెప్పే వాక్యంను అర్థం చేసుకోవాలా, ఎదురాడకుండా సేవకుడి వెంట సపోర్టెడ్గా, సేవకుడికి సపోర్టెడ్గా నిలబడండి. అది ఏ రకంగానైనా సపోర్టెడ్గా నిలబడండి. అలాగా పరిచర్యను వృద్ధిపరచుకోవాలనే తప్ప గొప్ప సేవకుడు అనేది కాదు. దేవుడే గొప్పవాడు. దేవుని పని ఇచ్చిన దాంట్లో నమ్మకంగా సేవకుడు చేయాలి, నువ్వు చేయాలి, నమ్మకంగా నిలబడాల. అయితే ఇంకోటి ఏంటంటే అలా పని చేసిన వాళ్ళకి కూడా ఏమంట, వారి కష్టం కొలది, వారి కష్టం కొలది ఏం పుచ్చుకుంటారు వాళ్ళు? జీతం పుచ్చుకుంటారు. అంటే మనం ఎంత చేస్తే మనము దేవుని దగ్గర మనకి అంత జీతం వస్తుంది. ప్రభు గొప్పవాడండి. ఊరికే ఎవరిని కష్టపెట్టాడు, ఊరికే ఎవరికి పని చేయించుకోడు, ఆయన కూడా మనకు జీతం ఇస్తాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచి యేసయ్య, మనసున్న యేసయ్య. కాబట్టి ప్రియ దేవుని సంగమా, వృద్ధి కలగజేసే దేవునిలో నాటబడి వాక్యాన్ని స్వీకరించి వాక్యానుసారంగా బ్రతుకుతూ వాక్యంలో బలపరచబడి జీతమును మనము పొందుకోవాలి, దేవుని యొద్ద జీతమును పొందుకోవాలి. ప్రియ దేవుని సంగమ, మనం అందరం కూడా దేవుని జత పనివారమై ఉన్నాం. సేవకులతో జత కట్టడం నేర్చుకోవాలి, సేవకులకు లోబడాలి, సేవకులు ఆ మాట వినాలి. సేవకులు అంటే దేవుని జత పని వారై పని చేస్తున్నప్పుడు వారి ఆలోచన విధానానికి అనుకూలమైనటువంటి ప్రవర్తన ప్రవర్తన మీలో ఉండాలి. వ్యతిరేకంగా ఉండటం, వ్యతిరేకంగా మాట్లాడటం, చేయమంటే చేయకపోవటం, చేయమన్నది చేయకుండా వేరే చేసి పెట్టడం, తల తలనొప్పి పెట్టడం లాంటివి విశ్వాసుల్లో ఉండకూడదు. ఎందుకంటే దేవుని వ్యవసాయం మీరు, దేవుని ఇల్లు మీరు. మరి దేవుని ఇల్లు అంటే దేవుడు మీలో వచ్చి నివసించాలి. ఆ నివసించేటట్టుగా మరి సేవకుడు పరిశుద్ధాత్మ సహాయంతో మిమ్మల్ని కడతాడు. పరిశుద్ధాత్మ సహాయముతో ఆలోచన తీసుకొని మలుస్తాడు, మారుస్తాడు. స్వభావాలు మార్చడానికి ప్రయత్నించినప్పుడు నువ్వు లోబడాలి. నువ్వు లోబడి దేవుడు వచ్చి నాలో నివసించాలంటే ప్రతి గుణ లక్షణాలన్నీ క్రీస్తును పోలి, క్రీస్తును క్రీస్తు గుణ లక్షణాలను కలిగి నేను బ్రతికితే క్రీస్తు వచ్చి నాలో నివసిస్తాడు అనే ఆశతో వాక్యానికి లోబడుతూ వాక్యానుసారంగా బ్రతకాలి. మంచి పంట పండించుకోవాలి, మంచి ఆత్మ ఫలంను ఫలింపబడాలి. నిజంగా పరమగీతంలో నా ప్రియుడు ఉద్యానవనమునకు ఏతెంచును, తనకిష్టమైన ఫలమును ఆయన భుజించును. ఆయన ఒక రోజున నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ దగ్గర ఆయనకి ఇష్టమైన ఫలం ఉండాలి, నీ ఇష్టమైన ఫలం కాదు, ఆయనకి ఇష్టమైన ఫలం ఉండాలి. అలాంటప్పుడు ఆయనకి ఇష్టమైన ఫలం ఫలింపబడాలి నీ జీవితంలో అంటే సేవకుడు నిన్ను అన్ని విధాలుగా నిన్ను పోషిస్తాడు, సంరక్షిస్తాడు. నీలో ఉన్నటువంటి ఎండిన వాటిని మరి తర్వాత వ్యర్థమైన వాటి అన్నింటినీ కూడా తీసేస్తాడు. తీసేటప్పుడు కొంచెం నొప్పి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, రోషం వస్తుంది, అలా ఏంటంటో వచ్చేస్తే దేవుని దేవుని సంఘానికి దూరం అవుతారు. కానీ లోబడి చూడండి, దేవుని పంట నీలో పండబడుతుంది, దేవుడు కోరుకున్న ఫలం నీలో ఫలింపబడుతుంది. వ్యవసాయమును, దేవుని వ్యవసాయము, పొలములో రాళ్ళు, రప్పలు, ముళ్ళు ఇవన్నీ కూడా సేవకుడు తీసివేయాలి. రైతు తీసేస్తాడు పొలంలో, విశ్వాసిలో సేవకుడే తీసేయాలి. అది దేవుని పని, సేవకునికి అప్పగించిన పని. కాబట్టి పని చేస్తున్నప్పుడు మీరు సహకరిస్తూ ఆ రాళ్లను, ఆ యొక్క ముళ్ళను, దేవునికి వ్యతిరేకమైన వాటన్నింటినీ కూడా బోధిస్తున్నప్పుడు తీసేసుకోవడానికి పూర్తిగా సిద్ధపడాలి, లోబడాలి, అప్పగించుకోవాలి. ఆ విధంగా దేవుని జత పని వారుగా మీరు కూడా సంఘానికి క్షేమాన్ని కలిగించేవారుగా, ప్రేమను కలిగిన వారుగా నడవాలి. మీకు కూడా దేవుడు జీతాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. రాకడకై అందరు కూడా ఎదురు చూస్తూ సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే సైనిక వందనాలనైనా విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాల్లో ఇచ్చండి నాయన. అయ్యా, నీ కొరకై నాటబడి, నీ కొరకై వృద్ధి కలుగజేయబడి, నీ కొరకై ఫలించబడి, నీ కొరకై ప్రభు ఈ లోకంలో సాక్షులుగా జీవించబడి నాయన ప్రతి క్షణము ప్రతి క్షణము పరిశుద్ధత కొరకు పాటుపడుతూ అయ్యా లోకంలో కలిసిపోక ప్రతిష్టలో ప్రత్యేకతలోనైనా సాక్షులుగా వాక్యానుసారమైన బ్రతుకులుగా నిలబడే కృపను ప్రతి విశ్వాసికి వింటున్న వారికి దయచాల్సిందిగా ప్రార్థిస్తూ నీ కొరకై వేచి చూసే హృదయంతో నింపబడేటువంటి కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.